హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనకి 10 రోజుల నుంచి వర్షాలు పడి ఇప్పుడే కదా కొంచెం తగ్గినాయి. మనకి మొక్కలకి ఈ చీడపీడలు అనేవి వచ్చేస్తాయండి. వర్షాకాలం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ చలికాలం కూడా అట్లానే ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ఏదో ఒక పెస్ట్ కంట్రోలర్ అనేది ఇంట్లో చేసుకొని వాటికి స్ప్రే చేస్తే వాటిని కంట్రోల్ చేయగలుగుతాము. ఆ చీడపీడల్ని మన మొక్కలకు పట్టకుండా చూసుకోగలుగుతాం. ఇప్పుడు ఈ వర్షాలకి గులాబీలు కానివ్వండి, ప్రతి ఒక్క మొక్క కూడా చక్కగా చిగురించి మనకి పువ్వులు, కూరగాయలు అయితే కనుక కాయలు అన్నీ వస్తున్నాయి ఈ వర్షాలకి. వాటితో పాటు మనకేంటంటే ఈ పురుగులు అనేవి కూడా వచ్చేస్తాయండి ఈ వర్షాలకి. వాటిని మనం కంట్రోల్ చేసుకోవటానికి ఇంతకుముందు నేను నా వీడియోస్లో చాలా మీకు చెప్పాను. ఈరోజు ఒక పెస్ట్ కంట్రోలర్ని చూపించబోతున్నాను మీకు. దాంతోపాటు చీమలండి, మనకి మందారానికి కానివ్వండి, పండ్ల మొక్కలకి కానివ్వండి, చీమలు కూడా పడతా ఉంటాయి. వాటి కంట్రోల్కి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. ముందు మనం ఈ పెస్ట్ అనేది అంటే ఈ చీడపీడలు అనేవి మనం తోటలో మొక్కలకి లేకుండా చూసుకుంటే మనం ఆ చీమలను కూడా కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతామండి. ఇట్లా మనం చీడపీడలు లేకుండా చూసుకున్నా సరే చీమలు వస్తున్నాయి అంటే దానికి నేను మీకు ఒక మంచి రెమెడీ అనేది నేను ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. ఆ నిమ్మకాయలు చూడండి ఎంత బాగా కాసినాయో అసలు. ఇంకా ఇప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది. ఆ చిగురుకి పూత వచ్చి మళ్ళీ కాయలు అనేవి వచ్చేస్తాయండి. ఈ వర్షాలకి మీరు చక్కగా వాటికి పోషక ద్రావణాలు అనేవి ఇవ్వండి ప్రతి మొక్కకి. మీకు మంచి పువ్వులు అనేవి కాయలు అనేవి వస్తాయి. ఇప్పుడు నేను మీకు చూపించే ఈ పెస్ట్ కంట్రోలర్కి కావాల్సింది ఏంటంటే లవంగాలండి. మనకి అందరికీ ఇళ్లల్లో ఉంటాయి. అది మిరియాలు ఒక లీటర్కి ఏంటంటే 1 లీటర్ వాటర్ కనుకోండి, మీకు ఒక 2 లవంగాలు ఒక మిరియం అనేది మీరు తీసుకోండి. నేను 10 లీటర్ల నీళ్ళకి నేను కలుపుకోవటానికి స్ప్రేయర్కి నేను ఇన్ని తీసుకున్నానండి లవంగాలు, ఆ మిరియాలు అవి తీసుకున్నాను అనమాట. మీరు లీటర్ కనుక్కోండి, 2 వేసుకోండి లవంగాలు, ఒక మిరియం వేసుకోండి, అంతే చాలు. ఎక్కువ వేయొద్దు, ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఈ మిరియాలు అనేవి మనం కొంచెం పొడిలాగా దంచుకోవాలి. అట్లా పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం ఒక గిన్నెలో, అంటే ఇది కషాయం అండి, ద్రావణం కాదు, అందుకని ఈ గిన్నెలో తీసుకోండి. ఈ మిరియాలు లవంగాలు రెండు కూడా అట్లా తీసుకొని ఈ వాటరు నేను 10 లీటర్లకు కలుపుకోవటానికి ఒక పావు లీటర్ వాటర్లో ఈ కషాయం అనేది తయారు చేసుకుంటున్నానండి. మీరు లీటర్ కనుక్కోండి, ఒక 50 ml water కలుపుకోండి. కలుపుకొని దానిని మీరు కషాయం తయారు చేసుకోండి.
ఇది ఒక 4-5 నిమిషాలు, అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదండి. బాగా మరగబెట్టుకోవాలంటే అది కలర్ చేంజ్ అయిపోద్ది, మరిగేటప్పుడు మనకు తెలుస్తుంది. ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత ఆపేసుకోండి. అట్లా 50 ml తీసుకోండి మీరు కనుక 1 లీటర్ కావాలనుకుంటే. ఎక్కువ మొక్కలు ఉన్నాయి అనుకోండి, ఇట్లా నేను చూపించినట్టుగా చేసుకోండి. ఇది నేను చేసింది 10 లీటర్లకి. ఇది చల్లారిన తర్వాత ఈ కషాయాన్ని వడపోసుకుని మనము మొక్కలకి స్ప్రే చేసుకోవటమే. ఇది మీరు కాగబెట్టిన తర్వాత అయితే పిల్లలకి మాత్రం దూరంగా పెట్టుకోండి, అవి వేడిగా ఉంటాయి కాబట్టి. ఇది ఎండలో అయితే మీరు స్ప్రే చేయొద్దండి. ఎండలో కానీ వర్షం పడేటప్పుడు కానీ చేయొద్దు. వర్షం తగ్గితే మాత్రం కొంచెం ఆగినా సరే చేసుకోవచ్చండి. ఎండలో మాత్రం చేశారంటే ఆకులు అనేవి మాడినట్లుగా అవుతాయి. అందుకోసమే చెప్తున్నా నేను, మీరు ఎండలో మాత్రం అస్సలు చేయొద్దు, సాయంత్రం పూట చేసుకోండి. అదే కనుక మీకు వర్షాలు లేకుండా ఉండి ఎండ వస్తున్నట్టయితే. ఇది లిల్లీ మొక్క అండి. ఇది వర్షాలకి అసలు కంటిన్యూస్గా అట్లా పడతా ఉంటే కుదరక ఏమి స్ప్రే చేయటానికి. ఆ పిండి నల్లి చూడండి ఎట్లా పట్టేసిందో. ఆ పిండి నల్లికి చీమలు అనేవి వస్తున్నాయి. మనకు అసలు చీమలే ముందు దారి చూపిస్తాయి. అక్కడ ఏమైనా కానీ పురుగు కానీ ఏదన్నా ఉంది అని అంటే మాత్రం ఈ చీమలు వెళ్తున్నాయి అని అంటే అక్కడ ఏదో ఒకటి ఉన్నట్టే లెక్క, మీరు చూసుకోండి. ఈ లిల్లీలకి కింద మొదల దగ్గర పడుతున్నాయండి బాగా. ఇది బాగా మనము ఆకులంతా కింద అడుగు భాగం కూడా తడిచేటట్టుగా స్ప్రే చేయాలి. అట్లా స్ప్రే చేస్తేనే మీకు ఆ పురుగు అనేది పోతుంది. అది ఒక రోజు చేస్తే మాత్రం పోదండి. మీరు ఇప్పుడు నేను చూపించిన ఈ కషాయాన్ని వారంలో 2 సార్లు తప్పనిసరిగా చేయండి. అంటే మీకు ఎక్కువ మీ మొక్కలకి కానీ పెస్ట్ ఉంది అంటే, ఒకవేళ ఏమీ లేదనుకోండి వారంలో ఒక రోజు చేయండి. అదిగోండి, అది చూస్తున్నారా, అదేంటంటే ఒకటి ఆ పెంకుల్లాగా ఉన్నాయండి, అవి కూడా పురుగే, దానికి కూడా చీమలు అనేవి వస్తున్నాయి. మీరు వారంలో ఇది ఒకరోజు స్ప్రే చేసుకోండి, ఇంకో 2 రకాలు వేరే వేరే ఏ అయినా సరే ఇంకో 2 రకాలు, అట్లా వారంలో 3 రోజులు తప్పనిసరిగా మీరు ఏదో ఒక పెస్ట్ కంట్రోలర్ని ఇంట్లో చేసుకొని స్ప్రే చేస్తే మీకు మొక్కలకి అసలు ఎటువంటి చీడపీడలు అనేవి మాత్రం రావండి. ఆకులు మాత్రం బాగా తడిచేటట్టుగా మీరు స్ప్రే చేయండి. ఇప్పుడు కూరగాయల మొక్కలు కూడా పెట్టుకుంటాం మనం, ఆ కూరగాయల మొక్కలకైనా సరే ఏదైనా సరే పట్టింది అని అంటే మాత్రం మొత్తం పాకిపోద్ది, ఈ ఏ పురుగు పట్టినా సరే. అందుకని అది చాలా తొందరగా అన్నమాట మనకి మొక్కలను పాడు చేసేస్తుంది. మనకి ఈ కంట్రోల్ చేయాలంటే ఇంకా దాన్ని ఒక 15 రోజుల దాకా పట్టిద్ది అనమాట. అసలు ముందే మీరు రాకుండా కనుక జాగ్రత్త తీసుకున్నారు అని అంటే మీకు ఆ పురుగు అనేది అసలు స్ప్రెడ్ అవ్వకుండానే ఉంటుంది, రాకుండానే చూసుకోవాలి అసలు ముందు.
గులాబీకి అయితే మాత్రం చెయ్యొద్దండి. ఈ గులాబీకి ఇప్పుడు మనకి వర్షాలకి చక్కగా చిగుర్లు అనేవి వస్తున్నాయి. మీరు ద్రావణాలు ఏవో ఒకటి చేసుకొని ఇంట్లో, ఇంతకుముందు నేను చూపించినవి ఉన్నాయండి వీడియోల్లో, అవేవో ఒకటి చేసి ఇవ్వండి. చక్కగా చిగుర్లు అనేవి బాగా వస్తున్నాయి, మొగ్గలు అనేవి వచ్చేస్తాయి చిగురు వస్తే కనుక. మీరు ఇది మాత్రం గులాబీకి చెయ్యొద్దు. నేను ఈ గులాబీకి నేను వేరే చెప్తాను. అది స్ప్రే చేస్తే కనుక మీకు చిగుర్లు బాగా వస్తాయి, ఈ మొక్క ఆ పెస్ట్ అనేది కూడా ఏమీ ఉండదన్నమాట ఆ గులాబీకి. నేను అది మీకు తప్పకుండా చూపిస్తాను, అది చేసుకుందరు కానీ ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత చెప్తాను నేను అది. ఇప్పుడు ఈ చామంతి చూడండి, చామంతికి అయితే ఆ పిండి నల్లి పురుగు అనేది ఆ కొనల్లో ఉంటుంది. ఆ పిండి నల్లి పురుగును మీరు చూసుకోండి. అది కనుక మీరు చూడలేదు అని అంటే మాత్రం ఆ మొత్తం పాకిపోద్ది, అవి గాలికి ఎగురుతాయి. ఆ ఎగరటం మూలాన వేరే మొక్కలకు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విరజాజి చూడండి, అసలు నిండా బాగా మొగ్గలు వచ్చి ఉన్నాయి అన్నమాట. ఈ విరజాజికి ఏంటంటే ఆకులు తెల్లదిగా మచ్చలు మచ్చలాగా వచ్చినట్టుగా అవుతుంది. అది పచ్చ పురుగు, అదేమో అదొకటి నల్లి ఒకటి అండి. అది రసం పీల్చడం మూలాన మనకి ఆకులు తెల్లబడినట్టు అయిపోతాయి. ఈ దోస చూడండి, దోసకైతే కనుక అసలు బాగా వస్తుంది పురుగు అనేది. కానీ అంత పాకి ఉన్నా సరే ఆ దోసకి అసలు నేను పురుగు అనేది రాకుండానే నేను ఎప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ఉంటానండి. కొంచెం వర్షం తగ్గినా సరే నేను స్ప్రే చేసేస్తా. ఇంట్లో ఉన్నాయి ఇట్లాగ ఏదో ఒకటి నేను చేసుకొని. బాగా పిందెలు అయితే చాలా వచ్చినాయండి ఈ దోసకి. మీరు కూడా ఇట్లానే కొంచెం వర్షం తగ్గినా సరే వర్షాలు పడేటప్పుడు ఇట్లా ఇంట్లో ఏ ఉండే వాటితోటి మీరు తయారు చేసుకొని ఆ మొక్కలకి స్ప్రే చేసుకోండి. ఈ మందారానికి కూడా పిండి నల్లి అనేది బాగా పడుతుంది, అది కూడా చూసుకోండి మీరు. ఆ మందారానికి అది పట్టిందంటే కనుక ఇక మొత్తం మొక్క అంతా పాడైపోద్ది అన్నమాట. ఇది పూదానిమ్మండి, బాగా పూస్తుంది. అంటే నేను చూపించాను ఆ మొక్క పెట్టేటప్పుడు కూడా. గులాబీ అండి, గులాబీకి అయితే నేను స్ప్రే చెయ్యను, ఇది నేను గులాబీకి వేరే స్ప్రే చేసుకుంటాను. ఈ చామంతులకైతేనే చేస్తానండి నేను. చామంతికి, మందారానికి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూరలకు కూడా చేసుకోవచ్చు. అయితే ఎండలో మాత్రం మీరు చేయొద్దు. ఇది హైబ్రిడ్ లిల్లీ అండి, చూస్తున్నారు కదా, దీనికి పిండి నల్లి బాగా పడుతుంది, అది చూసుకోండి. వాటర్ కూడా నిలవకుండా చూసుకోండి లిల్లీకి. ఆ వాటర్ కనుక మీకు నిలిచి ఉంటే మాత్రం దుంప పక్కుళ్ళు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఆ పెస్ట్ కంట్రోలర్ చూపించాను కదా. ఇప్పుడు చీమలు అండి, చీమలు చాలా వరకు సమస్య ఉంటుంది చాలామందికి. ఆ చీమలు కంట్రోల్ చేయటానికి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందు మీరు ఆ మొదల దగ్గర ఉన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలను అయితే తీసేసుకోండి, అసలు వాటిని ఉంచొద్దు. అంటే నేల మీద అయితే ఆ నేలకు దగ్గర ఉన్నాయి, కుండీలో అయితే మనకు ఆ మట్టికి దగ్గర ఉన్న కొమ్మల్ని, చిన్న చిన్న కొమ్మలు ఏ ఉన్నా సరే వాటిని మీరు తీసేసేయండి. తీసేసి అసలు అక్కడి నుండే మనకి ఈ పురుగు అనేది వస్తుందండి. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో మీరు చేశారంటే ఈ మందారానికి కానీ పండ్ల మొక్కలకు కానీ ఆ చీమలు అనేవి కూడా పట్టకుండా ఉంటాయి. అది మీరు వారంలో 2 సార్లు తప్పనిసరిగా ఇది చెయ్యండి. అంటే చీమలు ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అని అంటే కనుక అది నేను ఇప్పుడు చూపించేది మీకు తినే సోడా అండి. మనకి కుకింగ్ సోడా అంటాం. అది ఎంత 10 రూపాయలండి ఆ ప్యాకెట్. అది ఒకటి అంటే మనకి ఇంట్లో ఉంటుంది అందరికీను, అది ఉంటే చాలు అంతే. ఇంకా ఇదేమో నీమ్ ఆయిల్ అండి. ఇవి రెండే, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. నేను ఎప్పటికప్పుడు నాకు అట్లా కనుక ప్రాబ్లం ఉంది అంటే కనుక నేను ఆ మొక్కలకి నేను చేసుకున్నాను. నా మొక్కలకైతే ఆ చీమల సమస్య అనేది లేదండి. ఇప్పుడు ముందు పెస్ట్ కంట్రోల్ మనం చేసుకోవాలి. ఒకవేళ అది కంట్రోల్ అయినా కూడా ఏమీ లేదు పురుగు ఈ చీమలు పడుతున్నాయి అంటే ఇది చెయ్యండి. ఇంక మీకు ఆ మొక్కకి చీమలు అనేవి అయితే పట్టవు. నేను చేశాను, ఇప్పుడు నేను చేసుకుంటానే ఉంటున్నాను. మీకు ఎక్కువ ఉందంటే కనుక 2 సార్లు చేసుకోండి. హాఫ్ స్పూను నీమ్ ఆయిల్కి ఇది తినే సోడా అంటే కుకింగ్ సోడా నేను చూపించింది మీకు హాఫ్ స్పూనే అండి ఆ నీమ్ ఆయిల్. దానిలో ఈ తినే సోడాని మీరు ఎక్కువ కలుపుకోకూడదు, ఒక పావు స్పూన్ అండి. అది చూస్తున్నారు కదా, అది కుకింగ్ సోడా, తినే సోడా. బేకింగ్ పౌడర్ మాత్రం కాదండి, ఇది బేకింగ్ సోడా అంతేగాని పౌడర్ కాదు, కేకుల్లో వాడేది కాదండి, మనకి వంట సోడా ఇది. ఒక పావు స్పూన్ వేసుకోండి, ఒక హాఫ్ స్పూను నీమ్ ఆయిల్కి. అంటే మీకు ఎన్ని మొక్కలకి కావాలనే దాన్ని బట్టి మీరు వేసుకోండి. అదే కనుక ఒక స్పూను నీమ్ ఆయిల్ తీసుకున్నారనుకోండి, ఒక హాఫ్ స్పూను ఇది కలుపుకోండి. కలుపుకొని తినే సోడాని చక్కగా పేస్ట్ లాగా తయారవుతుంది మనకి. అట్లా కలిపేస్తే కనుక ఆ పేస్ట్ని ఆ స్టెమ్కి రాయండి కింద దగ్గర నుంచి, అంటే ఆ మట్టి దగ్గర నుండి మనకి ఆ మొదల దగ్గర నుండి అట్లా సగం వరకు రాశారంటే మీకు ఆ మొక్కకి చీమలు అనేవి మాత్రం రావు. అది నేను చూశాను, నేను చేస్తున్నా కూడా నా మొక్కలకి, అందుకే మీకు కూడా చెప్తున్నాను నేను. ఇది మీరు చేయండి, చేస్తే మీరు చేసి చూడండి, ఆ చీమలు అనేవి అయితే ఉండవండి. నాకు అంతకుముందు కూడా కామెంట్లో పెట్టారు చీమలు పడుతున్నాయండి మొక్కలకి అని చెప్పి. ముందు మీరు అసలు పురుగు అనేది లేకుండా చూసుకోండి. ఒకవేళ అంతా కంట్రోల్లో ఉంది, మనకి అసలు ఏమీ ఆ పెస్ట్ అనేది లేదు, అయినా చీమలు వస్తున్నాయి అంటే మాత్రం ఈ పని చేయండి. ఇది వారంలో 2 సార్లు చెయ్యండి తప్పనిసరిగా. అది చీమలు ఉంటున్నాయి అని అంటే ఇంకా వాటి బాధ ఉండదు. ఈ పువ్వులు చూడండి ఎంత బాగా పూసినాయో మందారాలు.
వర్షంలో అయితే మీరు ఇది చేయొద్దండి. వర్షంలో చేసినా సరే అది పోతుంది, మనకు ఉండదు. అందుకోసం వర్షంలో చేయొద్దు, ఎండ బాగా ఉన్నప్పుడు చేయొద్దు. ఎండ ఎక్కువ ఉందనుకోండి సాయంత్రం చేసుకోండి. అది వర్షంలో అయితే మీరు వర్షం తగ్గిన తర్వాత ఒకరోజు తర్వాత అది స్టెమ్ అంతా ఆరిపోయిన తర్వాత చేసుకోండి. స్టెమ్ ఆరకుండా కూడా చేయొద్దు. ఈ ఎండలో అయితే సాయంత్రం పూట చేసుకోండి. అట్లా కనుక మీరు ఈ పద్ధతులు చేసుకుంటే మీకు చక్కగా మొక్కలు, పువ్వులు, ఈ కూరగాయలు అయితే కూరగాయలు ఈ పెస్ట్ కంట్రోలర్ తోటి, ఈ చీమలు రాకుండా ఈ మందుతోటి మీ మొక్కల్ని చక్కగా కాపాడుకోవచ్చు అవి లేకుండా.